అందరికీ నమస్కారం. మరి ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్గా స్వప్నిల్ దినకర్ గారు రెండు దాదాపు రెండు నెలల రెండు సంవత్సరాల పాటు మన విజయవాడ నగరాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించారు. గతంలో చాలామంది కమిషనర్లు వచ్చేవారు, కానీ ఈయన ప్రత్యేక స్థానాన్ని అయితే మాత్రం చూశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ ప్రజలకి అత్యంత పరిచయం. అదేవిధంగా విజయవాడ నగరాన్ని చిన్నదైనప్పుడు కూడా చాలా అద్భుతంగా పనిచేసి విజయవాడ నగరాన్ని సుందర వదనంగా తయారు చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే స్వప్నిల్ దినకర్ గారు. అటువంటి వ్యక్తి మనకి ఇంటర్వ్యూ అవ్వడం మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. నమస్కారం సార్, మీరు మా విజయవాడకి రెండు సంవత్సరాల క్రితం వచ్చారు. మరి వచ్చిన తర్వాత మీ మార్కుగా మా బెజవాడ న్యూస్ బీటీవీ ప్రేక్షకులందరూ కూడా మీరు తెలియజేయగలరని కోరుతున్నాను సార్. ఈ రెండు సంవత్సరాలు విజయవాడలో పనిచేయడం మీకు ఎలా అనిపించింది?
యాజ్ అ సిటీ కొంచెం కంజెస్టెడ్గా ఉంది, క్యాపిటల్ ఉంది, ఓకే, అందరూ విఐపీస్ ఇక్కడే ఉంటారు కాబట్టి పని చేయడం కొంచెం ఛాలెంజింగే. బట్ కానీ ప్రజలు కానీ తర్వాత ఇక్కడ ఎంటైర్ సిస్టమ్ అనుకూలంగా ఉంది, చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి చాలా సాటిస్ఫాక్షన్తోనే చాలా పని జరిగింది. మన స్వచ్ఛ సర్వేక్షన్స్ అవార్డ్స్, తర్వాత మన ఈ పార్క్స్, ఈ రిటైనింగ్ వాల్లో ఉన్న పార్క్, మన ఎంటైర్ మషినరీ, మనం ఈ స్టాచ్యూ దగ్గర గ్రీనరీ అంతా అంతా మనం చేసాం, బాగా చేసాం. కెనాల్స్లో క్లీనింగ్ అప్పుడు కానీ, సో మెయిన్గా sanitation sanitation మెయిన్గా మనం ఫోకస్ చేసాం. మెకానికల్ sanitation కూడా మనం స్టార్ట్ చేసాం. అంటే స్వీపింగ్ మషీన్స్, ఈ బోట్స్ ద్వారా క్లీనింగ్, ఇప్పుడు ఈ ఒక కొత్త మషిన్ కూడా మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మనం పెట్టాము. సో మెయిన్లీ sanitation శానిటేషన్లో మన పారిశుద్ధ కార్మికులు కూడా చాలా బాగా పనిచేశారు. పాపం పొద్దున ఒక ఫోర్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరి మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉంటారు. సో వాళ్ళకి నిజంగా thanks అండి. నాకు సాయం చాలా సాయం చేశారు. ఇక్కడే కాకుండా నేను గతంలో కాకినాడ కూడా పనిచేశాను. సో నియర్లీ ఫోర్ ఇయర్స్ నేను ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన తర్వాత ఇప్పుడు కలెక్టర్గా చాలా సంతోషంగా ఉంది. బట్ కానీ ఎస్ కొన్ని బాధ ఉంది, because municipal administration department కూడా చాలా మంచిది. సో కొంచెం బాధ ఉంది. ఎస్,
విజయవాడలో మీకు పొలిటికల్ సంబంధించి ఏమన్నా, అంటే ఇక్కడ విజయవాడ అంటే పొలిటికల్ politicalpresure ఏమన్నా ఎదుర్కొన్నారా? అంటే విజయవాడకు సంబంధించి మీ ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలనుకున్నా కూడా పొలిటికల్ ప్రెషర్ని ఏ విధంగా అసలు ఉందా, అది ఉంటే ఎలా ఎదుర్కొన్నారు?
politicalpresure ప్రతి చోట్ల ఉంటుంది. అది it is part and parcel of our job. But అది ప్రెషర్ కూడా పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్ ప్రెషర్, ఈ పని చక్కగా ఉండాలి, ఆ ప్రెషర్ కరెక్ట్గా ఉండాలి. సో ప్రెషర్ ఖచ్చితంగా ఉంటుంది. మనం పాజిటివ్గా తీసుకొని మనం మనతో అందరితో కలిసి బాగా పనిచేయాలి.
విజయవాడలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి సార్? అసలు విజయవాడలో ఇప్పుడు ఈ టూ ఇయర్స్ మీరు చేసినప్పుడు మీకు ఇది నాకు చాలా సంతృప్తినిచ్చింది అనే ఒక పని ఏమైనా ఉందా?
అంటే స్పెసిఫిక్గా అంటే ఒక్క పని చెప్తే అలాంటి ఏం లేవు. బట్ కానీ అప్పుడు మనం క్యానల్స్ కొద్దిగా గట్టిగా అన్ని క్లీన్ చేసి అన్ని ఈ చెత్త దీనిలో రాకుండా మనం చాలా చేయగలిగాం. ఇప్పుడు కూడా చేస్తున్నాం. సో అది ఒకటి ఒక విజయవాడలోనే మనం చేయవచ్చు, because ఇలాంటి కెనాల్స్ వేరే చోట్ల లేవు. కాబట్టి అది ఒక ఒకటి గుర్తుంది. ఇంకొకటి మనం ఈ ట్రాన్స్ఫర్ స్టేషన్లో కూడా అంత డంపింగ్ గ్రౌండ్ ఇప్పుడు మార్చేసి ఒక మంచి పార్క్గా మనం డెవలప్ చేసాం. సో అక్కడ ఒక కార్మికులకి ఒక ఒక లేడీ శానిటరీ వర్కర్కి ఒక స్టాచ్యూ కూడా మనం పెట్టాం. ఇప్పటివరకు అలాంటి I think ఆలోచన.
ఆలోచన కూడా ఎవరు చేసి ఉండరు.
సో నాకు కొంచెం అనిపించింది దాట్ వాళ్ళు కూడా చాలా మంచి పని చేస్తున్నారు, వాళ్ళ వల్లనే సిటీ క్లీన్గా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ స్టాట్యూ పెట్టేటప్పుడు అసలు స్టాట్యూ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్ అసలు? ఎందుకని అంటే మీ
అదే ప్రతి సర్వీస్లో వాళ్ళకి ఒక మెమోరియల్ ఉంటుంది. పోలీస్ కానీ, ఫారెస్ట్ కానీ, ఆర్మీ కానీ ఏదైనా మెమోరియల్ ఉంటుంది. మన వాళ్ళు కూడా సరే బార్డర్ బార్డర్లో కాకుండా బట్ కానీ ఈ చేసిన పని కూడా చాలా చాలా కష్ట పని. పొద్దున వాళ్ళు చెత్త దగ్గరనే ఉంటారు, ఇన్ఫాక్ట్ చెత్త దగ్గరనే ఉంటారు. అదే స్మెల్, హెల్త్ హజార్డ్స్ అన్నీ చాలా ఉంటాయి. సో ఆక్యుపేషనల్ హజార్డ్స్ కూడా ఈ ఈ సర్వీస్లో చాలా ఎక్కువ ఉంటుంది, అంటే శానిటరీ వర్కర్స్. సో వాళ్ళు కూడా గౌరవించాలి, ఓకే ఒక మెమొరీ ఉండాలి కాబట్టి మనం అది పెట్టాలి.
విజయవాడలో మీకు నచ్చిన అంశం ఏంటి సార్ అసలు? మామూలుగా విజయవాడలో మీకు నచ్చిన అంశం అంటే అయ్యో ఇది నేను చేస్తే బాగుండేదా అనిపించిన అంశం ఏమైనా ఉందా?
ఇంకా చాలా చేయాలి యాక్చువల్లీ, ఇంకా చేయాలి. ఇప్పుడు బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మీద గ్రీనరీ, సో గ్రీనరీ చాలా ఇష్టం ఉంది నాకు. సో గ్రీనరీ మనం మ్యాక్సిమం మీడియమ్స్లో ఉన్న గ్రీనరీ మనం చేసాం, అవెన్యూ ప్లాంటేషన్ చేసాం. అయినా సరే చాలా ఎక్కువ ఉంది. కొండ పైన కూడా కొంచెం ఐడియాస్ ఉండేది అప్పుడు, బట్ కానీ ఇప్పుడు టైం లేదు. సో గ్రీనరీ, కెనాల్ పక్కన గ్రీనరీ, రోడ్ మీద గ్రీనరీ, మీడియం పైన గ్రీనరీ అంతా ఇంకా బాగా మనం చేయవచ్చు. బట్ కానీ ఇప్పుడు వరకు చేసిన కూడా చాలా సంతోషంగా ఉంది, గుడ్ మెమరీస్.
ఇప్పుడు కొత్తగా వచ్చే కమిషనర్ గారికి మీరు ఇచ్చే విలువైన సలహా సూచన ఏమన్నా?
ఒక్కటే అంటే విజయవాడ అంటే చాలా fast growing city, okay, and public demands, public expectation కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం స్టార్టింగ్ నుంచినే ఈ sanitation మీద, అలాగే గ్రీనరీ మీద, అలాగే బేసిక్ సర్వీసెస్ అంటే డ్రింకింగ్ వాటర్, రోడ్స్ మీద మనం దృష్టి పెడితే, బట్ కానీ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉంది. సో కాబట్టి ఈ టెక్నాలజీ వాడుకొని మనం చేయగలిగితే, ఇంకొకటి మన వర్కర్స్ గురించి, మన స్టాఫ్ గురించి కూడా బాగా ఆలోచించగలిస్తే వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, సాల్వ్ చేయగలిగితే చాలా మంచిది.
ఇప్పుడు మీకు ఇక్కడ విజయవాడలో విజయవాడ నగరపాలక సంస్థలో పనిచేశారు, అధికారుల నుంచి కానీ మీ కింద సిబ్బంది నుంచి కానీ మీరు వాళ్ళందరూ కూడా ఎలాగ అందరూ కలుపుకొని ఎలా ఎలాగలిగారు అంటే చాలామంది కమిషనర్లు వచ్చినప్పుడు అందరితో సమానంగా ఉండే ప్రయత్నం చేయలేదు, ఎందుకంటే అందరినీ కలుపుకోవాలి. మీరు వీళ్ళందరినీ కూడా సక్సెస్ చేసుకొని వెళ్ళడానికి గల కారణం ఏంటి అసలు? అంటే ఏ విధంగా అంటే సిబ్బంది కూడా మీకు బాగా సహకరించారని భావిస్తున్నారు?
సహకరించారు, అందరూ సహకరించారు. లేకపోతే మన విజయవాడలో ఈ కార్పొరేషన్ నడవదు. ఓకే, సో నడవదు. సో వాళ్ళు చాలా బాగా సహ- సహకారం చేశారు. అందరికీ నేను చాలా thanks చెప్తున్నాను. ఏం లేదు, అంటే ప్ర- ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మన ప్రాబ్లమ్స్ వినాలి వాళ్ళకి. సరే, మన చేయలేకపోతే అట్లీస్ట్ ప్రాబ్లమ్స్ వినాలి. సో వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అదే అదే my my formula actually. So but చాలా వరకు మన స్టాఫ్ ప్రాబ్లమ్స్ కూడా మనం చాలా వరకు సాల్వ్ చేయగలిగాం. వాళ్ళకి pending areas we have cleared a lot actually. ఇంకా ఏదైనా ఉంటే ఎస్, ఆబ్వియస్లీ నెక్స్ట్ కమిషనర్ చేస్తారు. బట్ కానీ అందరికీ thanks అండి, అందరూ చాలా బాగా.
మా విజయవాడ ప్రజలకి ఫైనల్గా మీరు ఇచ్చే సలహా ఏంటి సార్? విలువైన సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి సార్.
సలహా అంటే మున్సిపల్ కమిషనర్గా ఒకటే సలహా, Sanitary workers అలాగే ఈ యూజిడి వర్కర్స్ అందరూ చాలా బాగా పనిచేస్తారు. మీ సాయం ఉంటే ఇంకా ఇంకా మంచిగా వాళ్ళు పనిచేయవచ్చు. వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీకోసం పనిచేస్తారు. చెత్త ఒకటే అంటే మీరు రోడ్ మీద వేయకుండా, కెనాల్లో వేయకుండా, డ్రైన్లో వేయకుండా ఉంటే వాళ్ళ లైఫ్ కొంచెం ఈజీ అవుతుంది. దయచేసి మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫ్కి అందరూ సాయం చేయాలని నేను కోరుతున్నాను.
Okay sir, thank you. మరి మీరు జిల్లా కలెక్టర్గా వెళ్తున్నందుకు మీకు మా బీటీవీ తరఫున అభినందనలు తెలియజేస్తాను.
Thank you, thank you,
Thank you sir, thank you.
thank you, thank you, thank you.
ఇది చూశారుగా, మొత్తంగా కమిషనర్ గారు మనతో ఎంతో ఓపికగా సమాధానం ఇచ్చారు. మరి ఆయన ఆశయాలు కొన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ విజయవాడని బాగా అభివృద్ధి చేసిన వారిలో ఒక పేరు అయితే మాత్రం స్వప్నిల్ దినకర్ గారు అయితే సంపాదించుకున్నారని చెప్పుకోవచ్చు. మన బెజవాడ న్యూస్ బీటీవీ ద్వారా అనేక ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించే ప్రయత్నం చేశాము. అదేవిధంగా ఆయన కలెక్టర్గా కూడా అక్కడ శ్రీకాకుళంలో ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తారు. నమస్కారం sir, thank you sir.